హాయ్ అండి, వేడి వేడిగా ఈవినింగ్ టైం స్నాక్స్కి ఏదన్నా తినాలి అనుకుంటే ఇలా onion pakodi ట్రై చేయండి. చాలా క్రిస్పీగా అచ్చం మనము స్వీట్ షాప్ నుండి తెచ్చినట్టుగానే ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. Welcome back to my channel SN Passion. Subscribe my channel and support my channel. Crispy onion pakodi కొరకు ముందుగా ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నేను మీడియం సైజు 4 ఆనియన్స్ని తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నా అండి. అందులో పావు టీ స్పూను కచ్చా పెచ్చాగా దంచిన ధనియాలను వేసుకోవాలి. వీటిని స్కిప్ చేయొద్దు, వీటితో మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో పావు టీ స్పూను పసుపు, పావు టీ స్పూను ఓమా లేదంటే జీలకర్ర, కానీ ఇవి రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే అది మనకి డైజెషన్కి హెల్ప్ చేస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూను బియ్యపిండి లేదంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూను సాల్టు, పావు టీ స్పూను కారం. ఇవన్నీ వేసిన తర్వాత మన చేతి ఫింగర్స్తోనే పిండిని కిందికి మీదికి ఇలా కదుపుతూ ఒకసారి మిక్స్ చేసిన తర్వాత గట్టిగా ఆనియన్స్ని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఆనియన్స్లో నుండి వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్తోనే మనకి ఇలా ముద్దగా తయారవుతుంది. ఒకవేళ ఆనియన్స్ ఎక్కువ అయ్యి వాటరిష్గా అనిపిస్తే ఇంకొద్దిగా బియ్యపిండిని యాడ్ చేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పకోడీ మిశ్రమాన్ని ఇలా చేతి వేళ్ళతో కదుపుతూ పొడి పొడిగా వచ్చేలాగా పకోడీలు వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా వేయడం వల్ల మనకు క్రిస్పీగా వస్తాయండి పకోడీలు. పకోడీలు ఆయిల్లో వేయగానే గరిటెతో కదపొద్దండి, మనకి పైన నురగలాగా వస్తుంది. ఆ నురగ అంతా పోయిన తర్వాతే మనము గరిటెతో కలపాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకి తెలిసిపోతుందండి క్రిస్పీగా గరిటెతో కలుపుతున్నప్పుడే. ఆ టైంలో ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా ఇలా ముద్దగా కాకుండా కొద్ది కొద్దిగా దూరం దూరంగా చేతి వేళ్ళతో పిండిని కదుపుతూ పకోడీలు వేసుకోవాలి. అప్పుడే మనకు స్వీట్ షాప్లో దొరికిన విధంగా క్రిస్పీగా అదే టేస్ట్తో చాలా బాగా వస్తాయండి onion pakodi. ఆయిల్లో వేయగానే గరిటెతో కదపకుండా నురగపోయిన తర్వాత ఇలా టర్న్ చేస్తూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి.
పకోడీ పిండి అంతా అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో 2 పచ్చిమిర్చిని హాఫ్కి ఇలా మిడిల్కి కట్ చేసి అందులోనే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. చూడ్డానికి ఎంత అందంగా ఉందో తినడంలో కూడా టేస్ట్ అంతే అదిరిపోతుంది. ట్రస్ట్ మీ అండి, ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంట్లో చేశారంటే పిల్లలు అస్సలు నమ్మరు, ఎందుకంటే అచ్చం స్వీట్ షాప్లో ఉన్నట్టుగానే ఉంటుంది టేస్ట్. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పచ్చిమిర్చి కరివేపాకుతో ఇలా గార్నిష్ చేసి పిల్లలు రాగానే ఈవినింగ్ స్నాక్లా పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి తినిపించారంటే మళ్ళీ స్వీట్ షాప్ నుండి తెమ్మని అడగరండి. ఎందుకంటే దాన్ని మించిన టేస్ట్ ఉంటుంది. అదిరిపోయే టేస్ట్తో మన onion pakodi రెడీ అయినట్టే. ట్రస్ట్ మీ అండి, చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆనియన్ పకోడీని ఒక్కసారి ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.